ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడు అయిన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 250వ రోజుకు చేరుకున్నాము. మనము ఉద్యోగ పర్వంలో ఉన్నాము. ఇంతవరకు మనము ఉత్తమమైన తపస్సు గురించి, శ్రేష్ఠుడైన ముని గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు సనత్సుజాతీయము 4వ అధ్యాయంలోనికి వచ్చేసాము. బ్రహ్మచర్యము, బ్రహ్మను గూర్చిన వివరణ గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. ధృతరాష్ట్రుడు ఈ విధంగా ప్రశ్నిస్తున్నాడు. సనత్సుజాతు మహర్షి, విషయభోగాల ప్రశంస ఏమాత్రం లేని సర్వోత్తమమైన సర్వరూపమైన బ్రహ్మ సంబంధమైన విద్యను గూర్చి మీరు ఉపదేశిస్తున్నారు. ఈ పరమ దుర్లభమైన విషయాన్ని మళ్లీ ప్రతిపాదించమని నా విన్నపము అని అడిగారు. అప్పుడు సనత్సుజాతుడు చెబుతున్నాడు, రాజా, నీవు నన్ను ప్రశ్నించేటప్పుడు మిక్కిలి సంతోషంతో ఉత్సాహపడుతూనే అడిగావు. ఈ రీతిగా తొందర పెడితే బ్రహ్మ పదార్థం లభించదు. బుద్ధియందు మనసును లయం చేసిన తరువాత చిత్త ప్రవృత్తులన్నీ నిరోధించబడిన స్థితి ఏదైతే ఉందో దాని పేరే బ్రహ్మ విద్య అంటారు. అది బ్రహ్మచర్యాన్ని పాటించడం ద్వారా మాత్రమే లభిస్తుంది. ధృతరాష్ట్రుడు మరలా అడుగుతున్నాడు, కర్మల ద్వారా ఆరంభించడానికి వీలు లేనిది, కర్మలు చేసే సమయంలో కూడా ఆత్మలోనే ఉండేది అయిన అనంత బ్రహ్మతో సంబంధం కలిగినటువంటి ఈ సనాతన విద్య బ్రహ్మచర్యంతోనే పొందడానికి యోగ్యమైనదని చెబుతూ ఉంటే, నా వంటి వారు బ్రహ్మ సంబంధమైన అమృత తత్వాన్ని అంటే మోక్షాన్ని ఎలా పొందగలుగుతారు అని అడిగారు. అప్పుడు మహర్షుల వారు చెబుతున్నారు, ఇప్పుడు నేను అవ్యక్త బ్రహ్మతో సంబంధం ఉన్న ఆ పురాతన విద్యను గూర్చి వర్ణిస్తాను. ఇది మానవులకు బుద్ధి ద్వారా బ్రహ్మచర్యం ద్వారా లభిస్తుంది. దీనిని పొంది విద్వాంసులు ఈ మరణశీలమైన శరీరాన్ని శాశ్వతంగా వదిలివేస్తారు. దీనిని గూర్చిన బుద్ధి గురుజనులలో నిత్యము విద్యమానమై ఉంటుంది. ధృతరాష్ట్రుడు మరలా ప్రశ్నిస్తున్నాడు, ఓ బ్రహ్మజ్ఞ, ఆ బ్రహ్మ విద్యను బ్రహ్మచర్యం ద్వారానే సులభంగా తెలుసుకోవచ్చునంటే ముందుగా బ్రహ్మచర్యాన్ని ఎలా ఆచరించాలో అది నాకు సవివరంగా చెప్పండి అని అడిగారు. అప్పుడు మహర్షుల వారు చెబుతున్నారు, ఆచార్యుని యొక్క ఆశ్రమంలో చేరి తమ సేవల చేత అతనికి ఆంతరంగిక భక్తులై బ్రహ్మచర్యాన్ని పాటించిన వారు ఈ లోకంలో శాస్త్రకారులు అవుతారు. శరీరాన్ని విడిచిన తరువాత పరమయోగ రూపమైన పరమాత్మను పొందుతారు. ఈ లోకంలోనే ఉంటూ సమస్తమైన కోరికలను జయించి బ్రాహ్మీ స్థితిని పొందడానికి నానా రకాల ద్వంద్వాలను సహిస్తూ ఉండేవారు సత్వగుణ స్థితులై ఇక్కడే ముంజగడ్డ నుండి ఈనెలను విడదీసినట్లుగా ఈ దేహం నుండి ఆత్మను వేరు చేస్తారు. ఓ భారత, తల్లిదండ్రులిద్దరూ ఈ శరీరానికి జన్మనిచ్చినప్పటికీ ఆచార్యుని ఉపదేశంతో పొందిన జన్మ పరమ పవిత్రము, అజరము, అమరము అవుతుంది. పరమార్థ తత్వాన్ని ఉపదేశించడం ద్వారా సత్యాన్ని వెల్లడించి అమరత్వాన్ని ప్రసాదిస్తూ బ్రహ్మణాది వర్ణాలను రక్షిస్తూ ఉండే ఆ గురువులను తల్లిదండ్రులుగానే భావించాలి. వారు చేసిన ఉపకారాన్ని స్మరిస్తూ ఎప్పుడూ వారికి ద్రోహం చేయకూడదు. బ్రహ్మచారి అయిన శిష్యుడు నిత్యము గురువుకు వందనం చేయాలి. బాహ్యంగాను ఆంతరంగికంగాను పవిత్రుడై అప్రమత్తంగా స్వాధ్యాయంలో మనస్సును లగ్నం చేయాలి. గర్వించకూడదు కూడా. మనస్సులో క్రోధానికి తావు ఇవ్వకూడదు. ఇది బ్రహ్మచర్యానికి మొదటి మెట్టు. ఇక క్రమబద్ధమైన శిష్యవృత్తితో జీవనం గడుపుకుంటూ పవిత్రుడై విద్యను పొందడం అనే ఈ నియమం కూడా బ్రహ్మచర్య వ్రతానికి మొదటి మెట్టుగానే చెప్పబడుతుంది. తన ప్రాణధనాలను కూడా మనోవాకాయాలతో ఆచార్యునికి అర్పించి ప్రీతి కలిగించాలి. దీనిని రెండవ మెట్టుగా చెబుతారు. గురువు పట్ల శిష్యుడు ఎటువంటి శ్రద్ధ చూపుతూ గౌరవంగా నడుచుకుంటాడో అలాగే గురుపత్నితోనూ గురుపుత్రునితోనూ కూడా వ్యవహరించాలి. ఇది కూడా బ్రహ్మచర్యంలో రెండవ మెట్టుగా పరిగణించబడుతుంది. ఇక ఆచార్యుడు తనకు చేసిన ఉపకారాన్ని దృష్టిలో ఉంచుకొని అతని వలన సిద్ధించిన ప్రయోజనాన్ని తలుచుకుంటూ మనసులోనే మిక్కిలిగా సంతోషిస్తూ శిష్యుడు ఆచార్యుని గూర్చి వీరు నన్ను చాలా ఉచ్చస్థితికి చేర్చారు అనే భావనను కలిగి ఉండాలి. ఇది బ్రహ్మచర్య వ్రతానికి మూడవ మెట్టు అవుతుంది. ఇంకా ఆచార్యుడు చేసిన ఉపకారానికి బదులు తీర్చకుండా గురుదక్షిణ మొదలైన వాటి ద్వారా గురువును సంతృప్తి పరచకుండా పండితుడైన శిష్యుడు అక్కడి నుంచి వేరొక చోటికి వెళ్ళకూడదు. అంటే దక్షిణ గాని సేవ గాని చేసి ఎప్పుడు మనసులోకి నేను గురువుకు ఉపకారం చేస్తున్నాను అనే ఆలోచన రానివ్వకూడదు. నోటితో కూడా ఎప్పుడు అలా అనకూడదు. ఇది బ్రహ్మచర్యానికి నాలుగవ మెట్టు అవుతుంది. ఇక బ్రహ్మచారి అయిన శిష్యుడు గురువు వద్ద విద్యా సదాచారాల యొక్క ఒక పాదము జ్ఞానం పొందుతాడు. ఆపై ఉత్సాహంతో కూడిన తీక్షణ బుద్ధితో రెండవ పాదం జ్ఞానం పొందుతాడు. ఆ తరువాత చాలా కాలం వరకు మననం చేయడం వలన మూడవ పాదము జ్ఞానం పొందుతాడు. అటు పిమ్మట శాస్త్రం ద్వారా సహపాఠులతో కలిసి చర్చించుకోవడం ద్వారా నాలుగవ పాదము జ్ఞానం పొందుతాడు. ఇంతకు ముందు చెప్పిన 12 ధర్మాది గుణాలు స్వరూపంగా ఇతరేతరమైన యమనియమాదులు అంగంగా ఉత్సాహశక్తి బలంగా కలిగిన ఆ బ్రహ్మచర్యము ఆచార్యుని యొక్క సంపర్కంలో ఉంటూ వేదార్థం యొక్క తత్వాన్ని తెలుసుకోవడంలోనే సఫలమవుతుంది. ఇది విద్వాంసులు చెప్పిన మాట.
ఈ రీతిగా బ్రహ్మచర్యం పాటిస్తూ ఉండి ఏ కొద్ది ధనం లభించినా దానిని ఆచార్యునికే సమర్పించాలి. ఇలా చేయడం వలన ఆ శిష్యుడు అనేక గుణాలతో కూడిన సత్పురుష ప్రవర్తనను పొందుతాడు. గురుపుత్రుని పట్ల కూడా అతడు ఇలాగే నడుచుకుంటాడు. ఇటువంటి నడవడిక కలిగిన శిష్యుడు ఈ లోకంలో అన్ని విధాలుగా ఉన్నత స్థితిని పొందుతాడు. అతడు అనేక మంది పుత్రులను ప్రతిష్టను పొందుతాడు. దిక్కులన్నీ అతనికి సుఖాలను కురిపిస్తాయి. అతని వద్ద ఎంతో మంది ఇతరులు బ్రహ్మచర్య పాలన కోసం వచ్చి నివసిస్తూ ఉంటారు కూడా. ఈ బ్రహ్మచర్యాన్ని పాటించడం వలననే దేవతలకు దేవత్వం ప్రాప్తిస్తుంది. మహా సౌభాగ్యశాలులకు, బుద్ధిమంతులు అయిన ఋషులకు బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. దీని ప్రభావం వలననే గంధర్వులకు, అప్సరసులకు దివ్యరూపం ప్రాప్తించింది. ఈ బ్రహ్మచర్యం యొక్క ప్రతాపం వలననే సూర్యదేవుడు సమస్త లోకాలను ప్రకాశింపజేయడంలో సమర్థుడవుతున్నాడు. ఇక రసభేద రూపమైన చింతామణిని యాచించిన వారికి అభీష్టార్థాలు ప్రాప్తించినట్లుగా బ్రహ్మచర్యం కూడా మనోవాంఛిత వస్తువులను ప్రసాదిస్తుంది. ఇది తెలుసుకుని ఈ ఋషులు, దేవతలు మొదలైన వారు బ్రహ్మచర్యాన్ని పాటించడం వలన ఆయా భావాలను పొందారు. రాజా, ఈ బ్రహ్మచర్యాన్ని ఆశ్రయించిన బ్రహ్మచారి యమనియమాది తపస్సును ఆచరిస్తూ తన శరీరాన్ని అంతటినీ పవిత్రం చేసుకుంటున్నాడు. ఇంకా దీని ద్వారా విద్వాంసులు నిశ్చయంగా ఆత్మబలాన్ని పొందుతున్నారు. అంతేకాదు, చివరి సమయంలో వారు మృత్యువును కూడా జయిస్తున్నారు. రాజా, కోరికలున్నవారు తమ పుణ్యకర్మల ద్వారా నశించిపోయే లోకాలనే పొందుతారు. కానీ బ్రహ్మజ్ఞానం కలిగిన విద్వాంసులే ఆ జ్ఞానం ద్వారా సర్వరూపుడైన పరమాత్మను పొందుతారు. మోక్షానికి జ్ఞానం తప్ప వేరే ఇంకొక మార్గం లేదు. ధృతరాష్ట్రుడు ప్రశ్నిస్తున్నాడు, విద్వాంసులు ఈ లోకంలో సత్యస్వరూపుడైన పరమాత్మ యొక్క అమృతమైన అవినాశి అయిన పరమపదాన్ని ప్రత్యక్షంగా దర్శిస్తున్నారు కదా, దాని రూపం ఎలా ఉంటుంది? తెలుపా, ఎరుపా లేక నలుపా? నల్లగా కనిపిస్తుందా లేక బంగారంలా పచ్చని వర్ణంలో కనిపిస్తుందా అని అడిగాడు. అప్పుడు సనత్సుజాత మహర్షి వారు చెప్తున్నారు, తెలుపు, ఎరుపు, నలుపు లోహం వలె లేక సూర్యునితో సమానమైన ప్రకాశం అనేక రకాల రూపాలు కనిపిస్తూ ఉన్నప్పటికీ బ్రహ్మకు వాస్తవికమైన రూపము ఈ భూమిపై కానీ ఆకాశంలో కానీ లేదు. సముద్ర జలం కూడా ఆ రూపాన్ని ధరించలేదు. బ్రహ్మ యొక్క రూపం నక్షత్రాలలో కూడా లేదు. మెరుపును ఆశ్రయించి ఉండదు. మేఘాలలో కూడా కనిపించదు. అలాగే వాయువులలో, దేవగణంలో, చంద్రునిలో, సూర్యునిలో కూడా అది కనపడదు. రాజా, ఋగ్వేదంలోని రుక్కులలో గాని, యజుర్వేదంలోని మంత్రాలలో గాని, అధర్వణ వేదంలోని సూక్తులలో గాని, విశుద్ధమైన సామవేదంలో కూడా అది దృష్టికి గోచరం కాదు. రథంతరం, బార్హద్రథం అనే పేర్లు గల సామంలోనూ మహావ్రతంలో కూడా దాని దర్శనం కాదు. ఎందుకంటే ఆ బ్రహ్మ నిత్యము. ఆ బ్రహ్మస్వరూపం యొక్క అంతును ఎవరూ పొందలేరు. అది అజ్ఞాన రూపమైన అంధకారానికి ఆవల ఉంది. మహాప్రళయంలో సమస్తాన్ని అంతమొందించే కాలం కూడా దానిలోనే లీనమవుతూ ఉంటుంది. ఆ రూపము మంగళకత్తి యొక్క అంచుతో సమానంగా అత్యంత సూక్ష్మంగాను పర్వతం కంటే కూడా పెద్దదిగాను ఉంటుంది. అంటే అది సూక్ష్మం కంటే సూక్ష్మము, మహత్తు కంటే మహత్తు.
అదే అన్నింటికీ ఆధారము, అదే అమృతము, అదే లోకం, అదే యశస్సు, అదే బ్రహ్మము. సమస్త ప్రాణులు దాని యందే ప్రకటితమవుతున్నాయి, దాని యందే లీనమవుతున్నాయి. కార్యరూపమైన జగత్తు వాగ్రూప వికారమని విద్వాంసులు చెబుతారు. కానీ ఈ సంపూర్ణ జగత్తు దేనియందు ప్రతిష్ఠితమై ఉందో ఆ నిత్య కారణ స్వరూపమైన బ్రహ్మను తెలుసుకున్నవారు అమరులవుతారు. ఆ బ్రహ్మ రోగ శోక పాపరహితమైనది. దాని యొక్క మహాకీర్తి అంతటా వ్యాపించినది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము యోగ ప్రధానమైన బ్రహ్మ విద్య యొక్క ప్రతిపాదనము గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.